హాయ్ అండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ. ముందుగా మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. వీళ్ళేంది రెడీ ఎక్కడికి వెళ్తున్నట్టుంది, హడావిడిగా ఉన్నారనుకుంటున్నారా? మా ఇంటికి అయితే వెళ్తున్నామండి. మా ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే మా అత్తగారి కల్లోకి వచ్చిందంటే ఖచ్చితంగా మా ఇంటికి వెళ్ళాల్సిందే అండి. ఎందుకంటే మా అత్త జనవరి ఫస్ట్కి ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటుంది కదా, అందుకని చెప్పేసి డిసెంబర్ ముప్పై తారీఖు అయితే ఇల్లు శుభ్రం చేద్దామని వెళ్తున్నామండి. వెళ్తా వెళ్తా నేనైతే అన్నము ఇవన్నీ ప్యాక్ చేసుకుంటాను, ఎందుకంటే అక్కడ అసలు అన్నం బాగుండదు. నేనేమేమి తీసుకెళ్ళాను అనేది చెప్తాను. అక్కడ రైస్ ప్యాక్ తీసుకొచ్చుకుంటాం కానీ అస్సలు బాగుండదు అన్నీ తినడానికి, కర్రీస్ బాగుండవు, ఏం బాగుండదు. అందుకని అయితే నేనైతే అన్నం వండేసి పప్పులు కారం కాడి నుంచి కరివేపాకు కారము, చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పెరుగు, మా వారికి పెరుగు, టానిక్ డబ్బాలు ఇవైతే ప్యాక్ చేశానండి. మా అమ్మాయి అంటది ఎందుకమ్మా ఇంత అన్నం అంటది, కానీ నలుగురు వెళ్తున్నాం కదా, నలుగురు వెళ్ళేటప్పుడు కొంచెం అన్నం అయితే ఉండాలి కదా. చూసారు కదండి నా ప్యాకింగ్ అంతా అయిపోయింది. మా వారైతే కానీ కానీ అని రెడీ అవుతుంది, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అంటాడు. ఎందుకంటే ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా హడావిడిగా ఉంటుంది కానీ మనం ఆడవాళ్ళం రెడీ అవ్వాలంటే చాలా కష్టం కదా, అన్నీ చూసుకోవాలా. మా వారు ఏముంది ప్యాంట్ చొక్కా వేసుకొని రెడీ అవ్వాలి అంతే కదా. ఇప్పుడైతే
వీడియో అంటే వంటగదిలో పని,
నువ్వు కావాలని చేయవు, నువ్వు
వీడియో అంటే పని చేస్తుంది మా అమ్మ పాపం.
అంత సీన్ లేదులే.
ఇప్పుడు మా వీడియో తీస్తా అంటే దిగింది రంగంలోకి. ఎక్కడ పెట్టమంటే కెమెరాని?
అమ్మాయి అయితే నన్ను ఆట పట్టేసిద్దండి, వీడియో తీస్తున్నానంటే చాలు చకచకా పని చేయడానికి సిద్ధమవుతుందని చెప్పేసి, సర్లే ఏదైతే ఏముందని చెప్పేసి పొయ్యి అయితే క్లీన్ చేసేసానండి. పొయ్యి క్లీన్ చేసి ఆ గోడంతా కొంచెం గ్యాస్ బండ అంతా క్లీన్ చేశాను. ఇదండి మా వీడియో, ఊరి వేచే వీడియో. మా అత్తగారికి కొంచెం ఆనందంగా ఉంటుంది కదా ఇల్లంతా శుభ్రం చేసి కడిగితే, అందుకని మేమైతే ఇల్లంతా కడిగి గ్యాస్ బండ అంతా క్లీన్ చేసి మా అమ్మాయి అయితే పంచ హాల్ అంతా కడిగేసింది. నేనైతే గ్యాస్ బండ అయితే క్లీన్ చేశాను. మా వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.